హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను కాజావలి. సో ఫ్రెండ్స్, ఈరోజు latest job notification వచ్చేసి మనకు మున్సిపల్ శాఖ నుంచి అఫీషియల్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది Delhi subordinate services selection board నుంచి, అంటే DSSSB నుంచి అఫీషియల్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం నలభై వేకెన్సీస్ అయితే వీళ్ళు రిక్రూట్ చేయబోతున్నారు. సో ఈ jobs కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే టెన్త్, ఇంటర్, అదేవిధంగా డిగ్రీ ఎవరైతే కంప్లీట్ చేశారో వాళ్ళందరూ కూడా ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో దీంట్లో ఉన్న ఉద్యోగాలు చూసినట్లయితే మనకు డ్రైవర్, డేటా ఎంట్రీ ఆపరేటర్, అదేవిధంగా వివిధ రకాల ఉద్యోగాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఈ నోటిఫికేషన్లో వాళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో సెలక్షన్ ప్రాసెస్ కూడా వెరీ సింపుల్గా ఉంటుంది. వాళ్ళు ఒక రాత పరీక్ష మీకు కండక్ట్ చేస్తారు. ఆ రాత పరీక్షలో మీరు సెలెక్ట్ అయితే ఆ రాత పరీక్ష వచ్చేటువంటి మెరిట్ బేస్ చేసుకొని డాక్యుమెంట్ వెరి వెరిఫై చేసి మీకైతే jobs అయితే వాళ్ళు కల్పిస్తారు. సో అదేవిధంగా దీంట్లో వాళ్ళు శాలరీ కూడా మీకు గవర్నమెంట్ నామ్స్ ప్రకారం, అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మీకు శాలరీ కూడా పే చేస్తారు. So around forty thousand per month salary కూడా మీరైతే పే చేస్తారు. సో ఫ్రెండ్స్, ఇలాంటి మంచి అవకాశం అంటే టెన్త్, ఇంటర్మీడియట్, డిగ్రీ కంప్లీట్ చేసిన అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి అప్లై చేసుకోండి. వీడియో చూస్తున్న అభ్యర్థులకు నాకు రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా ఫ్రెండ్స్ మీరు వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉండి డైలీ ఇటువంటి జాబ్ నోటిఫికేషన్స్ తీసుకొస్తూనే ఉంటాను. సో కాబట్టి ముందుగా వీడియోని లైక్ చేయండి. వీడియో చూస్తున్న పాయింట్లో ఎక్కడైనా సరే ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కూడా యూస్ఫుల్ అని అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళకు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. Friends, let's start the notification details.
So మీరు స్క్రీన్ మీద చూసినట్లయితే Delhi Subordinate Services Selection Board Delhi నుంచి అఫీషియల్గా రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఇది మార్చ్ ట్వెల్త్ రోజు రిలీజ్ అయింది. సో మీరు ఆన్లైన్లో మీరు అప్లికేషన్ కనుక ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవాలనుకుంటే మార్చ్ ట్వంటీ ఎయిత్ నుంచి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. దీని క్లోజింగ్ డేట్ వచ్చేసరికి April eighteen twenty twenty four. So ఇవన్నీ కూడా మీరు ఆన్లైన్లో మాత్రమే అప్లై అయితే చేసుకోవాలి. సో దీనికి సంబంధించి పోస్ట్ వస్తే మనకు బుక్ బైండర్ బుక్ బైండర్ చేసే పోస్ట్ ఉన్నాయి, డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించినవి, స్వీపర్, అదేవిధంగా సఫాయి కర్మచారికి సంబంధించిన ఉద్యోగాలు, చౌకీదారికి సంబంధించిన ఉద్యోగాలు, డ్రైవర్, అదేవిధంగా స్టాఫ్ కార్ డ్రైవర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా గ్రూప్ సికి సంబంధించినటువంటి ఉద్యోగాలే. సో మొత్తం నలభై వేకెన్సీ అయితే ఉన్నాయి. బుక్ బైండర్లో one vacancy, data entry operator two vacancies, sweeper అదేవిధంగా సఫాయి కర్మచారికి ట్వెల్వ్ వేకెన్సీస్, చౌకీదారికి థర్టీన్ వేకెన్సీస్, డ్రైవర్ అదేవిధంగా స్టాఫ్ డ్రైవర్కి సంబంధించి మొత్తం పన్నెండు వేకెన్సీ ఉన్నాయి. సో ఇలా నలభై వేకెన్సీస్లలో సో సో మొత్తాన్ని మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. దీనికి సంబంధించి లాస్ట్ డేట్ వచ్చేసరికి April eighteen twenty twenty four క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో మనం బుక్ బైండర్ చూసినట్లయితే బుక్ బైండర్కి సంబంధించి మొత్తం ఒక వేకెన్సీ అయితే ఉంది, అది కూడా అన్రిజర్వ్డ్ కేటగిరీలో ఉంది. సో టెన్త్ క్లాస్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో దాంట్లో కూడా మీకు బుక్ బైండింగ్ మీద నాలెడ్జ్ ఎక్స్పీరియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. సో పే స్కేల్ కూడా మీకు Twenty five thousand five hundred నుంచి eighty one thousand one hundred rupees అయితే పే చేస్తారు. Group C level four category. So మీకు ఏజ్ లిమిట్ కూడా minimum twenty eighteen years, maximum twenty seven years అయితే ఉండాలి. యాజ్ పర్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో అదేవిధంగా నెక్స్ట్ పోస్ట్ చూసినట్లయితే డేటా ఎంట్రీ ఆపరేటర్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు మొత్తం రెండు వేకెన్సీస్ ఉన్నాయి. అవి అన్రిజర్వ్డ్ వేకెన్సీస్. సో ఇంటర్మీడియట్ ఎవరైతే కంప్లీట్ చేసినా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. లేదా డిప్లొమా కానీ లేదా సర్టిఫికేట్ కోర్స్ కానీ IT కానీ కంప్యూటర్ ఫీల్డ్లో కానీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. డేటా ఎంట్రీ కంప్యూటర్ ఆపరేషన్ మీద కొంచెం నాలెడ్జ్ అయితే ఉండాలని కూడా ఇచ్చారు. సో మీకు ఇచ్చే పే స్కేల్ కూడా group C category level four కింద ఇస్తారు. Eighty twenty five thousand one five hundred నుంచి eighty one thousand one hundred rupees అయితే పే చేస్తారు. సో ఏజ్ లిమిట్ కూడా minimum eighteen years, maximum twenty seven years అయితే ఉంటుంది. సో గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో స్వీపర్ అదేవిధంగా సఫాయి కర్మచారికి సంబంధించి మొత్తం పన్నెండు వేకెన్సీస్ ఉన్నాయి. దాంట్లో unreserved two vacancies, O B C one vacancy, ఎస్సీకి వన్, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి వన్ వేకెన్సీ. ఈ స్టార్లో ఉన్నాయన్నీ కూడా బ్యాక్లాగ్ వేకెన్సీస్. ఓకేనా? టెన్త్ ఎవరైతే కంప్లీట్ చేసినా వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసరికి minimum eighteen, maximum twenty seven years. So salary వచ్చేసరికి మీకు twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred rupees అయితే పే చేస్తారు. నెక్స్ట్ చౌకీదార్కి సంబంధించి మొత్తం థర్టీన్ వేకెన్సీ, అవన్నీ కూడా బ్యాక్లాగ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. టెన్త్ ఎవరైతే కంప్లీట్ చేస్తే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. Twenty one thousand seven hundred నుంచి sixty nine thousand one hundred rupees అయితే పే చేస్తారు. Minimum eighteen years, maximum twenty seven years అయితే ఏజ్ లిమిట్ ఉంటుంది. అదేవిధంగా డ్రైవర్ కానీ స్టాఫ్ కార్ డ్రైవర్కి సంబంధించి ట్వెల్వ్ వేకెన్సీ ఉన్నాయి. Unreserved five vacancies, O B C three, ఎస్సీకి టూ, ఎస్టీకి one, E W S one vacancies. So tenth ఎవరైతే కంప్లీట్ చేస్తారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. టూ ఇయర్స్ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి. So twenty five thousand five hundred నుంచి eighty one thousand one hundred rupees అయితే సాలరీ పే చేస్తారు. Minimum eighteen years, maximum twenty seven years అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. So eligibility criteria clear explain చేస్తాను. మీరు ఆన్లైన్ మాత్రమే అప్లై చేసుకోవాలి. అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది D S S B online dot N I C dot ఇన్కి వెళ్ళి మీరు అయితే అప్లై చేసుకోవాలి. సో ఆన్లైన్ మోడ్లో మాత్రం అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసరికి April four eighteen twenty twenty four అని ఇచ్చారు. సో అప్లికేషన్ ఫీ వచ్చేసరికి మీకు హండ్రెడ్ రూపీస్ అయితే ఉంటుంది. ఉమెన్ క్యాండిడేట్స్, అదేవిధంగా S C, S T, persons with bench mark disability, ex service man candidate ఉన్న వాళ్ళందరికీ కూడా హండ్రెడ్ రూపీస్ పే చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ పేమెంట్ కూడా మీరు ఎలా అయినా పే చేసుకోవచ్చు. అంటే net banking, credit card, debit card, U P I transfer ఎలా అయినా సరే పే చేసుకోవచ్చు. సో స్కి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేస్తారని చెప్పాను. ఆ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మీకు సో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. ఇంగ్లీష్ మీద twenty five questions twenty five marks, హిందీలో twenty five twenty five questions twenty five marks, general knowledge twenty five questions twenty five marks, arithmetic మీద twenty five questions twenty five marks ఇస్తారు. సో ఇలా హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటుంది. సో పాస్ పర్సెంటేజ్ వచ్చేసరికి జనరల్ కేటగిరీకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ అయితే ఉంటుంది. సో డ్యూరేషన్ వచ్చేసరికి వన్ ట్వంటీ మినిట్స్ అయితే ఉంటుంది. సో డ్రైవింగ్ స్కిల్ టెస్ట్ కూడా డ్రైవింగ్ డ్రైవర్ ఫీల్డ్ ఎవరైతే వాళ్ళందరూ కూడా డ్రైవింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. సో తర్వాత ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అయితే ఫిఫ్టీ మార్క్స్ ఉంటుంది. వన్స్ ఒకసారి క్వాలిఫై అయిన తర్వాత మిమ్మల్ని అయితే ఈ జాబ్కి అయితే సెలెక్ట్ చేస్తారు. సో మోడ్ ఆఫ్ సెలెక్షన్ కూడా మీకు వచ్చిన రిటర్న్షిప్లో వచ్చిన మెరిట్ బేస్ చేసుకొని సో మీ డాక్యుమెంట్ వెరిఫై చేసి మీకైతే జాబ్ అయితే ప్రొవైడ్ చేస్తారు ఫ్రెండ్స్. సో ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ కూడా యాజ్ పర్ గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారం ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీకి త్రీ ఇయర్స్ ఉంటుంది. పర్సన్స్ బెంచ్ మార్క్ డిజబిలిటీకి టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలి. April eighteenth last date friends. So ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించి ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సో ఇంకా ఈ నోటిఫికేషన్ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ జాబ్ నోటిఫికేషన్ మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. బాయ్, టేక్ కేర్ అండ్ జై హింద్.